దేవునికే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుదాం. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి దేవాది దేవుని సన్నిధి నిత్యము మనకి తోడై ఉండి మనలను బలపరుస్తూ ఆదరిస్తూ నడిపిస్తూ వస్తూ ఉంది. ఆయన సన్నిధి ద్వారా నిత్యము కూడా మనం బలపరచబడుతూనే ఉన్నాం, ఆశీర్వదించబడుతూనే ఉన్నాం. ప్రతిదినము దేవుని సన్నిధిలో ముందుకు వెళుతున్నాం. ఆయుష్ పొందామంటే ఆయన కృప, క్షేమం పొందామంటే ఆయన కృప. ఈరోజు ఇలాగున దేవుని సన్నిధిలో కూర్చుండే భాగ్యం దేవుడిచ్చాడంటే ఆయన కృప. ఆయన కృప ద్వారానే మన దినములు ముందుకు కొనసాగుతూ ఉన్నాయి. అందును బట్టి ఒకసారి దేవునికి పెద్దగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కూడి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ మరొకసారి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. అందరికీ వందనాలు. మరి రోజు దీనత్వం అనే అంశాన్ని గురించి మనం నేర్చుకుందాం. దీనులు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు అని యేసు ప్రభువారు ధన్యతలలో ఒక మాటగా తెలియచేశారు. అయితే పరలోకంలో ఎప్పుడో సంపాదించుకునే చోటు కోసం భూమి మీద దీనులుగా మనం బ్రతకాలా? దీనులు ఏ అమరత్వాన్ని స్వతంత్రించుకోగలుగుతారు? దీనులు పొందగలిగేటువంటి అమరత్వం ఏమిటి? దీనత్వంలో మనకు కలిగేటువంటి ఆశీర్వాదాలు ఏమిటి అనే అంశాన్ని గురించి ధ్యానం చేద్దాం. మూలాంశముగా పేతురు రాసిన మొదటి పత్రిక, అపోస్తులుడైనటువంటి పేతురు భక్తుడు రాసినటువంటి మొదటి పత్రిక దగ్గరికి రండి. ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. అమ్మా చదవరా? చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొనుడి, మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి కృపా దీనులకు అనుగ్రహించును. చాలండి, మరలా చదవమ్మ అదే మాట, చివరి మాట. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా, మహోన్నతుడా నీకు స్తోత్రాలు నాయనా. ఈరోజు మేము నేర్చుకుపోయే అంశం మా దీవెన కోసమే తండ్రి. నువ్వెంత గొప్ప దేవుడు అంటే ప్రభా, ఈ లోకంలో అందరూ గొప్పవారిని లక్ష్య పెడతారు తండ్రి. నువ్వైతే నాయనా దీనుల ఎడల కృప చూపుతావు తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా. ఆ దీనత్వం అంటే ఏమిటో, ఆ దీనులు ఎలాగుంటారో, ఆ దీనులు వేటిని స్వతంత్రించుకుంటారో ఈరోజు మేము నేర్చుకోవటానికి మాకు సహాయం చేయండి ప్రభువా.
సర్వశక్తి కలిగిన దేవుడా, సర్వాధికారి అయినటువంటి దేవుడా, నిత్యం నిరంతరం మాతో ఉండే గొప్ప దేవుడా, ఈరోజు మీ లేఖనాల ద్వారా నాతో మాతో కూడా మీరే మాట్లాడండి యేసయ్య. మాతో మాట్లాడితే మేము మేలు పొందుతాం నాయన. ఈ భూమి మీద మనుషులు ఏ మనిషి మాట్లాడినా మారరు ప్రభువా, కానీ నువ్వు మాట్లాడితే మారక తప్పదు ప్రభువా. అటు రీతిగా నీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి మాకు సహాయం దయచేయమని, మీరే మహిమా ఘనత కీర్తి ప్రభావాలు పొందుకోమని ఏ పరిశుద్ధ నామమున ప్రార్థించి మాట్లాడి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు దీనులను ప్రేమిస్తాడు. దీనుల ఎడల ఆయనకున్నటువంటి ప్రత్యేకమైన ప్రేమ గొప్పది. అందుకే ఈ మాటను ఇద్దరి భక్తులు ప్రస్తావించారు. పేతురు గారు దీనులకు ఆయన కృప అనుగ్రహిస్తారు అని రాశారు. అలాగే యాకోబు కూడా, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో కూడా ఇదే మాట రాసి ఉంటుంది. ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక దీనత్వం, ఈ మాట పరిపూర్ణంగా తగ్గింపు స్వభావాన్ని గురించి తెలియజేస్తుంది. దేనిని గురించండి? ఇప్పుడు ఏదైనా ఒక విషయంలో అరవై మార్కులు, యాభై మార్కులు, డెబ్బై మార్కులు, వంద మార్కులు అనే సమా సమాధానం రావాల్సి ఉంటే, తగ్గింపు విషయంలో నూటికి నూరు పాళ్ళు వేయించుకునే మార్కులే దీనత్వం. అంటే అదే ఫుల్ఫిల్ అన్నమాట. ఇంగ్లీష్లో దీన్ని ఒబీడియంట్ అన్నా, తెలుగులో దీనత్వం. యేసు ప్రభువారు దీనుడై ఈ లోకానికి వచ్చారని వ్రాయబడి ఉంది. ఎలా వచ్చారంటండి? దీనుడుగా ఆయన ఈ లోకానికి వచ్చారు. నోటి మాట చేత సమస్తాన్ని కలగచేయగలిగిన శక్తిమంతుడైన దేవుడు, రమ్మని పిలవగా మృతులు సైతం సజీవులుగా లేచి తీసుకురాగలిగిన దేవుడు, గద్దిస్తే సముద్రాన్ని అణిచివేయగలిగిన దేవుడు, కోప్పడితే భూమిని విడగొట్టగలిగిన దేవుడు, ఉరుములను అగ్నిని కురిపించగలిగినటువంటి దేవుడు, పర్వతాల యొక్క పునాదులను కదిలించగలిగిన శక్తిమంతుడైనటువంటి దేవుడు, ఆయన నాసికా రంధ్రముల ఊపిరి చేత భూమిని వణికించగలిగిన దేవుడు దీనుడుగా ఈ లోకానికి రావటానికి గల కారణం, ప్రతి మనిషి దీనత్వం కలిగితేనే ఆశీర్వదించబడతాడు.
దీనుడుగా ఉండటం ద్వారానే పరలోకాన్ని స్వతంత్రించుకోగలుగుతాడు అని తెలియచెప్పటమే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉద్దేశం. అందుకే ఇక్కడ మనం చూసినట్లయితే దీనులకు కృప అనుగ్రహించును, జ్ఞానులకు కృప అనుగ్రహించునని రాయొచ్చు, వరాలు కలిగిన వారికి కృప అనుగ్రహించునని రాయొచ్చు, ఐశ్వర్యవంతులకు కృప అనుగ్రహించును అని రాయవచ్చు. కానీ దేవుడు వీటన్నిటినీ కొంచెం ప్రక్కన పెట్టి, అంటే ఇవన్నీ ఉండక్కర్లేదని ఉద్దేశం కాదు, వీటన్నిటికంటే శ్రేష్టమైన దీనత్వం అనే పదాన్ని ఇక్కడ ఉపయోగించి, నువ్వు జ్ఞానవంతుడివైనా నీకు దీనత్వం కావాలి, నువ్వు బలవంతుడివైనా నీకు దీనత్వం కావాలి, నువ్వు వరాలు కలిగి ఉన్నా దీనత్వం కావాలి, నువ్వు ఏ స్థితిలో ఉన్నా దీనత్వం కావాలని తెలియచెప్పటానికి దీనుల ఎడల ఆయన కృప చూపే దేవుడు అని వ్రాయించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇది దీనులకు దేవుడిచ్చినటువంటి ఆధిక్యత. ఎవరికి ఇచ్చిన ఆధిక్యత అంటే అండి, జ్ఞానం అందరికీ ఉండకపోవచ్చు, బలం అందరికీ ఉండకపోవచ్చు, తెలివి అందరికీ ఉండకపోవచ్చు, వివేచన అందరికీ ఉండకపోవచ్చు. కానీ దీనత్వం అంటే ఏంటో నాకు తెలియదండి అని చెప్పటానికి ఏ మనుషునికి కూడా అధికారం లేదు. అది ప్రత్యేకంగా ఏ స్కూల్లోనో సబ్జెక్ట్ పెట్టో లేకపోతే ఏదైనా ట్రైనింగ్ తీసుకుంటేనే వచ్చేది కాదు. దేవునికి స్తోత్రం. అందుకే దేవుడు అందరి కోసం, మూగవాడు కూడా దీనత్వంతో ఉండొచ్చు, గుడ్డివాడు కూడా దీనత్వంతో ఉండొచ్చు, కాళ్ళు లేనివాడు, చేతులు లేనివాడు కూడా దీనత్వంతో. ఇది ప్రతి మనుష్యుడికి అవకాశం ఉన్నటువంటి లక్షణం. అవకాశం మన మాటలు వినండి, పిల్లలు ఆడుకొని ఉండి వాళ్ళే ఆడుకుంటారు. ప్రతి మనిషికి కూడా ఏమున్న లక్షణం అండి? అవకాశము ఉన్నటువంటి లక్షణం. అందుకే దేవుడు దీనత్వాన్ని గురించి మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొదట మనము దీనత్వం కలిగి ఉండవలసింది ఎవరి ఎడల అనేది చూద్దాం. దేవుని దృష్టి మొదటి మాటలో ధన్యతల్లో చెప్పబడింది, ఆత్మ విషయమై దీనత్వం కలిగిన వారు ధన్యులు. మనము ఎక్కడ దీనత్వం కలిగి ఉండాలో మొదట చెప్తున్నాను. ఎక్కడ కలిగి ఉండాలంటండి? ఆత్మ విషయమై దీనత్వము కలిగి ఉండాలి. మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయం ధన్యతల్లో ఆఖరి ధన్యత. మనం ఆత్మ విషయములలో ధన్యత్వం కలిగి దీనత్వం కలిగి ఉన్నప్పుడు మొదటిదండి ఆఖరిద చూడండి. మొదటిది దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆత్మ విషయమై దీనులైన వారు ఏం చేస్తారంటండి? ఏం స్వతంత్రించుకుంటారంటండి? పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనము ఎక్కడ దీనత్వం కలిగి ఉండాలంటే భక్తి విషయంలో ఏం కలిగి ఉండాలండి? దీనత్వాన్ని కలిగి ఉండాలి. రెండవది, ఇప్పుడు మనం ఇందాక చదువుకున్న పేతురు పత్రిక దగ్గరికి రండి. పేతురు పత్రిక దగ్గర మొదటి అధ్యాయంలో ఐదవ అధ్యాయం దగ్గరకు వచ్చేయండి. పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఇందాక మీరు చదువుకున్న దాంట్లో మొదటి భాగం చదవండి. మీరందరూ ఎదుటివాని ఎడల దేన మనస్సు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆత్మ సంబంధమైన భక్తి విషయాలలో దేనత్వం కలిగి ఉండాలి. ఎదుటి వాని ఎడల కూడా దేన మనస్సు అనే వస్త్రాన్ని కలిగి దాన్ని అలంకరించుకొని ఉండాలి. దేనత్వం అనేది దేవుడు ఒక్కడి దగ్గర ఉంటే సరిపోదు. దేనత్వం అనేది ఎదుటివాని దగ్గర కూడా ఉండాలి. దేనత్వం అనేది మనుషుల దగ్గర ఉంటే సరిపోదు, దేవుని దగ్గర కూడా. ఎక్కడ ఉండాలి దేనత్వం చెప్పండి? ఒకటి, దేవుని దగ్గర కూడా దీనుల వలె మనం జీవించాలి. రెండవది, మన ఎదుటివాని పక్షంగా, మన పొరుగువాని పక్షంగా, ఇతరుల పక్షంగా, సాటి మనుషుల పక్షంగా కూడా మనం ఏం కలిగి ఉండాలంటే అండి, దేన మనస్సు కలిగి ఉండాలి. చాలామంది విషయాల్లో పొరబడేది, తడబడేది, జారిపోయేది, పడిపోయేది ఇక్కడే. ఏంటంటే మేము దేవుని దగ్గర తగ్గించుకుని ఉంటే చాలు, దేవుని దగ్గర దేన మనసు కలిగి ఉంటే చాలు, లోకంలో ఎలా బతికినా పర్వాలేదు అనుకుంటున్నారు. కానీ దేవుడు ఈ కాడి మోయటానికి రెండెడ్లను, రెండిటిని సమకూర్చాడు. రెండిటిని కూడా మనం కలిగి ఎదుటివాని దగ్గర నువ్వు దీనత్వం కనపరచాలి, దేవుని దగ్గర కూడా నువ్వు నీ దీనత్వాన్ని కనపరచాలి. అప్పుడు ఈ లోకమందు పరలోకమందు కూడా ఆశీర్వదించబడతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అలాంటి దీనత్వాన్ని కలిగి ఉంటే ఎలాంటి దీనత్వం మీరు చెప్పాలి త్వర త్వరగా. ఒకటి, ఆత్మ సంబంధమైన దీనత్వాన్ని, దేవుని ఎదుట దీనత్వాన్ని కనపరచాలి. రెండవది, ఎదుటి వాని ఎదుట కూడా దేన మనస్సును మనము కనపరచాలి. ఈ రెండు క్రైస్తవ విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమైనవి. ఎప్పుడైతే మనము ఈ తోటి వారి పట్ల దీనత్వాన్ని, దేవుని ఎదుట దీనత్వాన్ని కనపరుస్తామో దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. దీనులకు ఆయన ఇచ్చేది ఆశీర్వాదాలేంటి? దీనుల ఎడల ఆయన చూపే కృప ఏంటి? దీనులకు కృప చూపుతున్నాడు అంటున్నారు కదండి. అసలు ఆ దీనులకు ఆయన చూపే కృప ఏంటండి? అది ఎలాగుంటుందని మీరు అడిగితే కీర్తనల గ్రంథంలో నుంచి ఏడు విషయాలు మీకు చెప్తాను. దీనులకు ఆయన చూపించే కృప ఎలా ఉంటుంది? దీనుల ఎడల ఆయన ఇచ్చే అమరత్వపు ఆశీర్వాదాలు ఎలా ఉంటాయి? దీనుల ఎడల ఆయన చూపే కృపలో ఎన్ని రకాల ఆశీర్వాదాలు దాగున్నాయి అనేది నేను త్వర త్వరగా చెప్తాను. నూట నలభై తొమ్మిదవ కీర్తన దగ్గరికి రండి. నూట నలభై తొమ్మిదవ కీర్తన నాలుగవ మాట చదవండి.
యెహోవా తన ప్రజలందు
ఆ రెండవ భాగం దగ్గరకు వచ్చేయమ్మా.
ఆయన దీనులను
ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దేవునికి స్తోత్రం. దేంతో అలంకరిస్తాడంటండి దీనుల్ని?
రక్షణ అనేది అలంకరణ. ఈ శరీరానికి ఒక అలంకరణ ఉంది. ఏ దేశ పడికట్టు చొప్పున, ఏ ఊరి పడికట్టు చొప్పున, ఏ ప్రాంత పడికట్టు చొప్పున ఈ శరీరాన్ని మనం అలంకరించుకుంటున్నాం. తగు మాత్రపు వస్త్రాలతో అవనివ్వండి, వెలగలిగిన వస్త్రాలతో అవనివ్వండి, ఏ రీతిగానైనా మన దేహానికి కావలసినటువంటి అలంకరణ అనేది మనము చేసుకుంటున్నాం. మరి ఆత్మకు అలంకరణ ఏది? ఆత్మకు అలంకారం ఏది? ప్రభువా ఇదిగో నేను సిద్ధపడి ఉన్నానండి ప్రార్థనకి, ఇదిగో అమ్మ అమ్మ ప్రార్థన టైం అయిపోయింది ఇంకా రాలేదేంటి అన్నాను అనుకో, ఇదిగోండి స్నానం చేసేసానండి, బట్టలు కట్టేసుకున్నానండి, ఇదిగో సిద్ధంగా ఉన్నానండి అంటాం. మరి పరలోక రాజ్యానికి రండి అన్నారు అనుకోండి, ఇదిగోండి నా ఆత్మ కూడా రక్షణతో అలంకరించబడి ఉంది, నా ఆత్మ కూడా రక్షణ అనే అలంకారాన్ని ధరించుకుని ఉంది. ఆ అలంకారాన్ని నేను వాడిపోనివ్వను, ఆ అలంకారాన్ని నేను చెరిగిపోనివ్వను, ఆ అలంకారానికి మురికి పట్టనివ్వను, ఆ అలంకారాన్ని పోగొట్టుకోను. ఎంతమంది రక్షణ అలంకారం పోగొట్టుకోని వారిగా ఉన్నారు? ఎంతమంది రక్షణ అలంకారం సిద్ధంగా ఉంది? ఎంతమంది రక్షణ అలంకారాన్ని చేత పట్టుకొని దేవుని రాజ్యానికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు? గమనించండి, రక్షణ అనేది నీ ఆత్మకు అలంకారంగా ఉండాలి. అది నీ వయస్సు అనుభవంగా మిగిలిపోకూడదు, అది నీ కేవలం నీ ఆశీర్వాదంగా మాత్రం మిగిలిపోకూడదు. నేను రక్షణ పొందానండి, ఆశీర్వదించబడ్డానండి, తప్పకుండా ఆశీర్వదించబడతావు. కానీ ఆ రక్షణ నీ ఆత్మకు అలంకారంగా ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే రక్షణ నీది నాది కాదు, నువ్వు నేను కోరుకుంటే వచ్చింది కాదు, నువ్వు నేను ఆశపడితే వచ్చింది కాదు. కీర్తనల గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో స్పష్టంగా రాయబడి ఉంది, రక్షణ యెహోవాదే. ఎవరిదంటే రక్షణ? యెహోవాది. ఆయన రక్షణనిచ్చాడు నీకు, ఆయన రక్షణ నీ మీదకి వచ్చింది, ఆయన రక్షణ అనుభవంలో నువ్వు ఉన్నావు గనక ఆ అలంకారం ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు కోల్పోకూడదు. ఒక మనిషికి తిన్నాడో లేదో గుర్తుంటుంది, నిద్రపోయాడో లేదో గుర్తుంటుంది, ఏం తిన్నాడో ఏం తినలేదో గుర్తుంటుంది, ఏం పడ్డాడో ఏం పడలేదో గుర్తుంటుంది, ఏమి ఇచ్చారో ఏం ఇవ్వలేదో గుర్తుంటుంది. కానీ రక్షణ ఉన్నదన్న సంగతి మరిచిపోయి బ్రతుకుతున్నారు ప్రజలు. ఈ రక్షణ అలంకారాన్ని పోగొట్టుకుంటే నూనె కోసం వెతుక్కుంటూ వెళ్ళిన వారు రాకముందే తలుపు వేయబడి ఆ అలంకారం కోసం వెళ్ళారు వాళ్ళు, ఆ అలంకరణ తెచ్చుకోవటానికి వెళ్ళారు. కానీ ఇంతలోగా పెండ్లి కుమారుడు రానే వచ్చాడు, లోపలికి వెళ్ళనే వెళ్ళాడు, తలుపు వేయనే వేశాడు. నేడైనా రేపైనా ఆ స్థితి కలగకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. అది నేడైనా రేపైనా ఆ స్థితి కలగక ముందే మనం మేలుకొని మన రక్షణ అలంకారంతో దేవుని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆయన్ని ఎదుర్కొని వారు పరిశుద్ధాలంకృతులై ఉంటారని బైబిల్ చెప్తుంది.
ఏ కృతులై ఉంటారండి? పరిశుద్ధాలయం కృతులై వారు దేవుని రాకడ కోసం ఓపికతో కనిపెట్టుకొని ఉంటారు. ఈరోజు మొదటి ప్రశ్న అంటుంది, దీనులు రక్షణను అలంకారంగా ధరించుకుంటారు. దేవుడు వారికి రక్షణ అనే అలంకారాన్ని ఇచ్చాడు అంటున్నాడు. నీవు నేను దీనులుగా ఉంటే రక్షణ అనే అలంకారం మనతోనే ఉంటుంది. నీవు నేను దీనత్వాన్ని ధరించుకుంటే రక్షణ అనే అలంకారంతో మనం పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రెండో విషయం దగ్గరికి రండి. ముప్పై నాలుగవ కీర్తన ఆరవ మాట దగ్గరికి రండి. ముప్పై నాలుగవ కీర్తన, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. దేవునికి స్తోత్రం. అతని శ్రమలన్నిటిలో నుండి ఆయన వారిని విడిపించెను, అతనిని రక్షించెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించి ఏం చేశాడంటండి? అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించేశాడంట. దేవునికి స్తోత్రం. శ్రమల నుండి రక్షించబడాలంటే దీనుడు ప్రార్థన చేయాలి. ఎవరు ప్రార్థన చేయాలంటండి? దీనుడు ప్రార్థన చేయాలి. ఇక్కడ ఒక మాట నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఈ దీనుడు, ఏ దీనుడు అంటండి? ఈ దీనుడు అంటే దీనుడనైన నేను అంటున్నారు. ఎవరైనా? దావీదు దీనుడేనా అమ్మా? దావీదు దీనుడా? దావీదు ఒక రాజు. ఆయన్ని ప్రేమించేవారు ఇంకా గొప్పగా చెప్పటం కోసం మహారాజు అని కూడా అన్నారు. మరి దావీదు నేను రాజును, నేను ప్రార్థన చేస్తే నువ్వు ఆలకించు అనాలి కదా. కానీ ఏమంటున్నాడంటండి ఆయన? నేను దీనుడను, నేను మొరపెడతాను, నువ్వేం చెయ్యి, ఆలకించు. పదహారు సంవత్సరాల వయస్సులో గొలియాతు లాంటి గొప్పవాణ్ణి చంపిన వాడే దీనుడు అంటే, పద్దెనిమిది సంవత్సరాల వయస్సులో ఎలుగుబంటిని సింహాన్ని గడ్డం పట్టుకుని చీల్చి చంపిన వాడే దీనుడు అంటే మనం ఏమనాలంటారు? మనం ఎలా, మనము ఎవరితో పోల్చుకోవాలి? మనం పోల్చుకోవటానికి పోలిక దొరుకుతుందా అంటాను. సాధారణంగా శ్రమలలో ఉన్నప్పుడు ఎవరు ఒకరికొకరు తోడు ఉండరు, బెల్లం ఉంటేనే ఈగలు అన్నట్టుగా. శోధనలో ఉన్నవారికి, శ్రమల్లో ఉన్నవారికి, ఇరుకుల్లో ఉన్నటువంటి వారికి, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి ఎవరు తోడు ఉండరు. కానీ గుహలో ఉన్న దావీదు దగ్గరికి మేము నీతో ఉంటామని నాలుగు వందల మంది వచ్చారు. ఎంతమంది వచ్చారండి? చేతి ఒళ్ళో పెట్టుకోండి కొంతసేపు. నాలుగు వందల మంది. ఎంతమంది వచ్చారంటండి? నాలుగు వందల మంది వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే దావీదు బ్రతుకుతాడో చనిపోతాడో, ఉంటాడో ఉండడో, యుద్ధములో ఓడిపోతాడో గెలుస్తాడో తెలియని పరిస్థితుల్లోనే నాలుగు వందల మంది దావీదు దగ్గర ఉన్నారంటే అతడు ఎంత ఆత్మీయుడో మీరు అర్థం చేసుకోవాలి. ఎంతటి ఆత్మీయత కలిగినటువంటి వాడో మీరు అర్థం చేసుకోవాలి. అలాంటి దావీదు ఏమంటున్నాడంటే నేను దీనుడను. దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తి అన్నాడట, ఒక వ్యక్తి అన్నాడట, ఏ వ్యక్తి ఆయన అన్నటువంటి వ్యక్తి చాలా ఉన్నతమైన వ్యక్తి అండి. అమెరికన్ ప్రెసిడెంట్ గారు తన తోటి సహోదరుల్లో కొంతమందిని నిలవబెట్టి కొన్ని అధికారాలు ఇవ్వటం కోసం నిలబెట్టి అన్నాడట, ఎవరు ఏమిటి అనేది తెలియాలంటే ఆ వ్యక్తికి రెండు ఇవ్వాలి. ఎవరు అసలు ఎవరి నిజస్వరూపమైనా తెలుసుకోవాలంటే, ఎవరు ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే ఆ వ్యక్తికి రెండు ఇవ్వాలి, అప్పుడు దాన్ని బట్టి వారి నిజస్వరూపం తెలుస్తుంది అన్నాడట. ఏంటయ్యా చెప్పండి, ఏమిస్తే తెలుస్తుంది అన్నాడట. అప్పుడు ఆయన అన్నాడట, ఒకటి డబ్బు ఇవ్వాలి, రెండవది అధికారం ఇవ్వాలి అన్నాడట. ఏమి ఇవ్వాలంటండి? ఒకటి డబ్బు ఇవ్వాలి, రెండవది అధికారం ఇవ్వాలి. ఈ రెండు ఇచ్చినప్పుడే మనిషి యొక్క నిజస్వరూపము తెలుస్తుంది అన్నాడట. ఆ ప్రకారమే దేవుడు కూడా ఆ రెండు ఇచ్చి కొంతమందిని శోధిస్తాడు. ఆ ప్రకారమే దేవుడు కూడా ఆ రెండు ఇచ్చి కొందరిని శోధిస్తాడు. మనం ఎవరి దగ్గర ఎందుకు కానీ బైబిల్లో నుంచే మనం చూసినప్పుడు దావీదుకి కూడా దేవుడు అధికారము డబ్బు ఇచ్చాడు. సాధారణంగా అడవిలో ఉన్నవాడిని తీసుకొచ్చి అంతఃపురంలో పెడితే అతని స్వభావం ఎలాగుంటుందో మనకు తెలుసు కదండి. అమ్మ పిల్లల్ని కొంచెం జాగ్రత్త పెట్టండి. అడవిలో ఉన్నటువంటి వాడిని తీసుకొచ్చి అంతఃపురంలో పెడితే వాళ్ళ స్వభావం ఎలా మారిపోతుంది అనేది మనకి తెలుసు. అందుకే దావీదు యొక్క నిజస్వరూపాన్ని మనకు తెలియచేయటానికి, ఆయన తెలుసుకోవటానికి దేవుడు ఏం చేశాడంటే దావీదుకి ఏమి ఇచ్చాడండి? ఒకటి డబ్బు ఇచ్చాడు, రెండవది అధికారం ఇచ్చాడు. దావీదు ఏం చేశాడంటారు? అపోస్తల కార్యాల గ్రంథం నేను వాక్యం ద్వారా చూపించాలనుకుంటున్నాను. ముప్పై ఆరో వచనం, అపోస్తల కార్యాల గ్రంథం పదమూడవ అధ్యాయం ముప్పై ఆరో వచనం.
దావీదు దేవుని సంకల్పము చొప్పున
దావీదు దేవుని సంకల్పము చొప్పున
తన తరము వారికి సేవ చేసి
తన తరము వారికి సేవ చేసి నిద్రించి. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారిని ఏలెను.
తన తరము వారిపై అధికారం చూపించెను, తన తరము వారిని బానిసలుగా చేసెను, తన తరము వారిపై పెత్తనము చేసెను, తన తరము వారిపై అధికారము చేసెను. ఉందంటారు అలాగని? ఏం చేశాడంటే అధికారం ఇస్తే అధికారం ఇస్తే ఏం చేశాడు? దేవుని సన్నిధిలో ఎవరికైనా ఎట్టి అధికారమైనా ఇయ్యబడింది అంటే అది సంఘానికి సేవ చేయటానికి, అది దేవుని పరిచర్య చేయటానికి, దేవుని ప్రజలను నడిపించటానికి, దేవుని ప్రజలను బలపరచటానికి, దేవుని ప్రజలను ఆదరించటానికి, దేవుని ప్రజలకు క్షేమాన్ని కలిగించటానికి. దేవునికి స్తోత్రం. దావీదుకి కూడా డబ్బులు ఇచ్చాడు దేవుడు, దావీదుకి కూడా అధికారం ఇచ్చాడు దేవుడు. ఈ రెండిటితో దావీదు ఏం చేశాడంట? తన తరము వారితో తనకివ్వబడినటువంటి అధికారాన్ని బట్టి, తనకివ్వబడిన ధనాన్ని బట్టి ఆ తరము వారికి సేవ చేశాడంటండి. ఒక మనుష్యుడు తన ప్రజలపై ఒకనికి అధికారం ఇచ్చాడంటే సేవ చేయాలని దేవుని ఉద్దేశం. మరి ఇంకో మాట కూడా చెప్పాలి కదా. ఆ మొదటి సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయం మొదటి వచనం చూడండి. మొదటి సమూయేలు గ్రంథం మొదటి పదమూడవ అధ్యాయం మొదటి వచనం చూడండి. సౌలు ముప్పది ఏండ్ల వాడై ఏలనారంభించెను. చాలమ్మా. ఏం చేశాడంటండి? ఈయన గారేమో ఏలారు, ఆయన గారేమో సేవ చేశారు. ఏలిన వాడున్నాడా? సేవ చేసిన వాడున్నాడా? ఏలిన వాడు ఘనత పొందాడా? సేవ చేసిన వాడు ఘనత పొందాడా? ఏలిన వాడు నిలబడ్డాడా? సేవ చేసిన వాడు నిలబడ్డాడా? దేవుడు ఇద్దరికీ ఒకే రాజ్యం ఇచ్చాడు, ఇద్దరికీ ఒకే సింహాసనం ఇచ్చాడు, ఇద్దరికీ ఒకే అంతఃపురం ఇచ్చాడు, ఇద్దరికీ ఒకటే భోగం ఇచ్చాడు. కానీ ఒకడు ఏలి పోగొట్టుకున్నాడు, ఒకడు సేవ చేసి తరతరాలకు దీవెనకరంగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం. ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు కొన్ని వేల లక్షల భక్తుల చరిత్రలు రాయబడి ఉన్న అరవై ఆరు పుస్తకాల పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఒక్కడే నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అన్నాడు. ఆది కాండ గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం వరకు శూర కార్యాలు, వీర కార్యాలు, త్యాగ కార్యాలు చేసిన భక్తులు ఎందరో ఉన్నా దావీదునొక్కడినే దేవుడు హృదయానుసారుడైన మనుష్యుడు అన్నాడు. ఈ భూమి మీద భక్తి చేసిన వారిలో ప్రాణానికి సహితం లెక్క చేయని వారు కొన్ని వేల కోట్ల మంది ఉన్నా నిశ్చయంగా నీ వంశమును, నీ తరతరాలను శాశ్వతంగా ఈ భూమి ఉన్నంతకాలం నీ సింహాసనం స్థిరపరచబడుతుందని ఒకే ఒక్కడికి వాగ్దానం చేశాడు దేవుడు. ఆ వ్యక్తి దావీదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దావీదులో దీనత్వాన్ని చూశాడు. దేవుడు హృదయం ఎలాగుందో దావీదు దావీదు హృదయం అలాగే ఉంది. దేవునికి ఏది ఇష్టమైందో దావీదుకు కూడా అదే ఇష్టమైంది. దావీదేమో దేవునికి ఇష్టడయ్యాడు. కొన్ని సందర్భాల్లో మనం సాతానికి ఇష్టలుగా మారిపోతున్నాం, జాగ్రత్త.
లోకానికి ఇష్టలుగా బ్రతికినా బ్రతకపోయినా పర్వాలేదు, దేవునికి ఇష్టలుగా ఖచ్చితంగా బ్రతకాలి. సాతానికి ఇష్టలుగా అసలు బ్రతకటం కంటే చనిపోవటమే మేలు. ఎవరికి ఇష్టలుగా అండి? సౌలు ఎవరికి ఇష్టమైపోయాడు ఆఖరికి వచ్చేసరికి? సౌలు ఎవరికి ఇష్టమైపోయాడండి? ఈరోజు నువ్వు నేను ఎవరికి ఇష్టంగా బ్రతుకుతున్నాం? మన ఆత్మీయ జీవితాలు ఎవరికి ఇష్టంగా బ్రతుకుతున్నాయి? అందుకే దావీదు లాంటి గొప్ప రాజు ఈ దీనుడు మొర్రపెట్టగా అనగానే దేవుడికి సంతోషం అయిపోయింది. నువ్వు ప్రార్థన ప్రారంభించగానే దేవునికి సంతోషం కావాలి, సంతోషం కలగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొన్ని సందర్భాలు అనుకుంటే ఏం ప్రార్థన అండి, ఏం ప్రార్థన అండి, ఎంతకాలం ప్రార్థన చేసినా జవాబు రావటం లేదు, ఎంతకాలం ప్రార్థన చేసినా ఇలాగే ఉంది, ఏం ప్రార్థన అండి, ఎంతకాలం చేయాలి ప్రార్థన అంటే? ప్రార్థనలో నాలుగు విషయాలు ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొంతమంది ప్రార్థనలకు వెంటనే జవాబును పొందిన వారు ఉన్నారు, మరికొంతమంది ప్రార్థనలకు ఆలస్యంగా జవాబును పొందిన వారు ఉన్నారు, మరికొంతమంది దేవుని చిత్తాన్ని బట్టి సమాధానాన్ని పొందిన వారు ఉన్నారు, మరికొంతమంది ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుడు దయచేయలేదు. ఈ నాలుగు అనుభవాలు కూడా బైబిల్లో స్పష్టంగా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునా అండి? ప్రార్థన ప్రార్థన చేసిన దేవుడు దయచేయని వారు కూడా ఉన్నారా? ప్రార్థన చేసిన దేవుడు ఇవ్వని ప్రార్థనలు కూడా ఉన్నాయా అంటే బైబిల్లో చాలా గొప్ప భక్తిపరుడే ప్రార్థన చేశాడు, అయినా దేవుడు ఆ ప్రార్థనకు అంగీకారం చెప్పలేదు, ఆ ప్రార్థన వినలేదు. మీరు చూడండి దేవుని వాక్యంలో నుంచి. దేవునికి స్తోత్రం. మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం దగ్గరికి రండి. ఒక భక్తుడు ప్రార్థన చేసిన దేవుడు ఏం చేయలేదంటండి, వినలేదు, ఆ ప్రార్థన దేవుడు అంగీకరించలేదు. తాను ఒక దిన ప్రయాణం అరణ్యంలోకి పోయి ఒక బదిరీ వృక్షం కింద కూర్చుండి మరణాపేక్షం కలిగిన వాడే, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలు, నా ప్రాణము తీసుకోమని ప్రార్థన చేశాను. దేవునికి స్తోత్రం. ఏలియా, ఈ సందర్భాన్ని బట్టి ఒక చిన్న మాట అడుగుతాను, ఒక చిన్న మాట. ఏలియా అంటే అర్థమేంటి? బైబిల్ అంత పరిచయంగా ఉంది, అంత సహవాసంగా ఉంది, అంత ధ్యానాంశంగా ఉంది. ఏలియా అంటే అర్థమేంటి? ఏలియా అంటే అర్థం పైనుండి వచ్చినవాడు అని అర్థం. ఏలియా అంటే అర్థం పైనుండి వచ్చినవాడు. నేను ఈ మాట చెప్పాను కనుక అంత గట్టిగా అడగగలుగుతున్నాను. ఒక సంవత్సరం క్రితం ఈ ఏలియా గురించి మనం నేర్చుకున్నాం. ఏలియా అంటే అర్థం పైనుండి వచ్చినవాడు అని అర్థం.
ఇక ఈ ఏలియా పరిశుద్ధ గ్రంథంలో ఇతని చరిత్ర పాత నిబంధనలో ఉంది, కానీ కొత్త నిబంధనలో ఉన్న వ్యక్తులు ఎక్కువగా ఈ ఏలియాని జ్ఞాపకం చేసుకున్నారు. ఎలాగో చెప్పమంటారా? ఈ ఏలియా అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథం అంతట్లో అరవై ఏడు సార్లు రాసుంది. ఎన్నిసార్లు అండి? అరవై ఏడు సార్లు రాసుంటే, పాత నిబంధనలో ముప్పై సార్లు రాసుంటే కొత్త నిబంధనలో ముప్పై ఏడు సార్లు రాసుంది. అంటే ఈ పాత నిబంధనలో ఉన్న ఈ చిన్న ప్రవక్తని, పాత నిబంధనలో ఉన్న ఈ ప్రవక్తని కొత్త నిబంధనలో ఉన్న భక్తులు ఎంత జ్ఞాపకం చేసుకున్నారో చూడండి. ఎందుకు జ్ఞాపకం చేసుకున్నారో అసలు మాట కావాలి నాకు. ఎందుకు జ్ఞాపకం చేసుకున్నారు? ఎందుకు జ్ఞాపకం చేసుకున్నారంటే ఇప్పుడు మనం చదివాం చూడండి, అక్కడ ఒక్క మాట, అది ఎంత అద్భుతమైన మాట, పలకటానికి కూడా భయమేసే మాట. నాలుగవ వచనంలో రెండో భాగం అన్నమాట. యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను. అక్కడ ఆగండి ఒక నిమిషం, ఏలియాలో ఉన్న దీనత్వాన్ని చెప్పి ముందుకెళతాను. నా పితరుల కంటే నేను ఎక్కువైన వాడను కాను. ఎవరో ఏలియా పితరులు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, యెహోషువ, మోషే. ఇతడు ఏమంటున్నాడు? నా పితరుల కంటే నేను ఎక్కువైన వాడను కా కాదా? నేను అంటాను అతడు అబ్రహాము కంటే ఎక్కువైన వాడు, మోషే కంటే ఎక్కువైన వాడు, ఇస్సాకు యాకోబుల కంటే ఎక్కువైన వాడు. కానీ ఏమంటున్నాడో? నేను ఎక్కువైన వాడను. ఎలా ఎక్కువైన వాడయ్యాడండి? అసలు మీరు ఒక మాట చెప్పండి అని మీరు అడిగితే నాలుగు మాటలు చెప్తాను. నాలుగే నాలుగు మాటలు చెప్పేసి ముందుకెళ్తాను. ఒకటి, ఈ పరిశుద్ధ గ్రంథంలో చనిపోయిన వ్యక్తిని మొదట బ్రతికించిన వాడు ఏలియా. మొట్టమొదటిగా చనిపోయినటువంటి వ్యక్తిని బ్రతికించినటువంటి వాడు ఏలియా. అదే మీరు చదివిన భాగంలో ముందు ముందు పేపర్ ఇలా తిప్పితే అక్కడ రాసి ఉంటుంది. రెండో విషయం, మరి సమయాన్ని బట్టి నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. రెండో విషయం, ఆకాశమును మూసినటువంటి మొదటి వ్యక్తి ఏలియా. ఆకాశమును, ఈ మాట యాకోబు గారు చెప్తున్నాడు, ఏలియా కూడా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే. మనుషుడు అన్నాడా? ప్రవక్త అన్నాడా? మనుషుడు అన్నాడా? దేవదూత?